చలికాలంలో వేడివేడి చాయ్, కాఫీలు తాగే బదులు బార్లీ నీరు తాగితే ఈ 6 సమస్యలు దూరం అవుతాయట. బార్లీ వీటిలోని పోషకాల గురించి ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ఇందులో ఎక్కువగా డైటరీ ఫైబర్ అంటే బీటా గ్లూకాన్ ఉంటుంది. గోధుమలు, బియ్యంలో కంటే ఎక్కువ పోషకాలు ఇందులోనే ఉంటాయి. వీటిని తీసుకోవడం వల్ల డయాబెటీస్, గుండె సమస్యలు, హై బీపీ ఉన్నవారికి చాలా మంచిది. వీటి గొప్ప గుణాలు తెలుసు కాబట్టి సంవత్సరాల నుంచి దీనిని వారు తమ డైట్లో యాడ్ చేసుకుంటారు చాలా మంది. బార్లీ నీటిలో vitamins, minerals, folate, iron, copper, manganese ఉంటాయి. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచి చేస్తాయి. వీటిని నేరుగా తాగడం ఇష్టం లేకపోతే ఇందులో నిమ్మరసం, తేనె కలిపి తీసుకోవచ్చు. ఈ నీటిని తీసుకోవడం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకోండి. బార్లీ నీటిని తీసుకోవడం వల్ల డీటాక్సిఫికేషన్ జరుగుతుంది. దీనివల్ల ఓవరాల్ ఇమ్యూన్ సిస్టమ్ మెరుగ్గా మారుతుంది. ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి. బాడీలోని వ్యాధికారక క్రిములన్నీ బయటకు వెళ్ళిపోతాయి. కాబట్టి డైలీ బార్లీ నీళ్లు తాగడం అలవాటు చేసుకోండి.